హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది ఏంటంటే సోషల్ మీడియాలో already Ritu Chaudhary controversy issue అనేది మనకి మొదలైంది. చాలా పెద్ద ఇష్యూ కింద మారుతుంది అది. ఏం జరిగిందంటే మనం ఆ కాంట్రవర్సీ విషయం గురించి మాట్లాడుకుందాం. మొదట ఏంటంటే ఆమె ఫేమ్ ఎలా వచ్చిందో చెప్తాను వినండి. రీతూ చౌదరి తెలుగులో కొన్ని సీరియల్స్లో నటించింది, పేరు తీసుకొచ్చుకుంది. కానీ నిజంగా చెప్పాలంటే ఆ ఫేమ్ తనకి ఎలా వచ్చిందంటే ఒక సింగింగ్ షోలో తను సింగర్కి హగ్ ఇచ్చి ఇన్స్టెంట్ ఫేమ్ తీసుకొచ్చుకునే విషయం అయితే మీకు చాలా మందికి తెలియదు. అయితే ఆ తర్వాత ఆమె సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా మారింది, బ్రాండ్ ప్రమోషన్స్ చేసింది, డీల్ ప్రమోషన్స్ చేసింది. అలాగా కొంత డబ్బు అయితే బాగానే వెనకేసుకుంది. ఇది ఇలా ఉండగా టూ ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందంటే వైసీపీ కార్యకర్త శ్రీకాంత్ రెడ్డితో కలిసి కొన్ని ప్లాట్స్ ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ అయ్యాయని ఫిర్యాదు వచ్చింది. అందులో రీతూ చౌదరి కూడా ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయిందని చెప్పి సోషల్ మీడియాలో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కేసు బయటకు రావడం వల్ల కాంట్రవర్సీ ఇష్యూస్ అయ్యాయి, మీడియాలో అందరికీ తెలిసింది. అప్పుడు చాలా పెద్ద ఇష్యూస్ అయ్యాయి. వాటి నుంచి బయటికి తేరుకోవడానికి టూ ఇయర్స్ పట్టింది. తర్వాత ఇప్పుడు రీసెంట్గా two weeks back Bigg Boss హౌస్లోకి వెళ్ళిందనమాట Ritu Chaudhary. Bigg Boss హౌస్లోకి వెళ్తే అక్కడ టూ వీక్స్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ కాంట్రవర్సీ అయ్యింది. అది ఎవరిది? ధర్మ మహేష్ అనే వ్యక్తితో కాంట్రవర్సీ ఇష్యూ అనేది బయటకు వచ్చింది. ఏ ఏమనంటే కొన్ని వీడియోస్ అనేది బయటకు వచ్చాయి. తను ధర్మ మహేష్ తోటి కలిసి వాళ్ళ ప్లాట్కి వెళ్ళడం, ఫోర్ అవర్స్ అక్కడ స్టే చేయడం, మళ్ళీ వచ్చేటప్పుడు డ్రగ్స్ తీసుకుని నడవడానికి కూడా లేకుండా ఇబ్బంది పడుతూ నడుస్తున్నట్లుగా కొన్ని వీడియోస్, అలాగే లిఫ్ట్లో కూడా ఒక వీడియో అనేది వైరల్ అయ్యింది. అదేంటో తెలీదు, ఒక వ్యక్తి తనకి బాటిల్ రూపంలో ఇస్తుంటే తను అది నోట్లో పెట్టుకుని సైలెంట్గా బ్యాగ్లో పెట్టుకోవడం, ఇలా ఒక వీడియో అనమాట. ఈ రెండు వీడియోలు అనేది వైరల్ అయ్యాయి. ధర్మ మహేష్ భార్య గౌతమి కూడా సోషల్ మీడియాలోకి వచ్చి తన భర్త అసలు విషయం ఏంటనేది, ఆయన అసలు ఎలాంటి వాడనేది బయటపెట్టింది. తెలుగు టీవీ వరల్డ్ మొత్తం షాక్ అయిపోయింది ఈ విషయం తెలుసుకుని. బిగ్ బాస్ హౌస్లో కూడా ఏం జరుగుతుందంటే రీతూ చౌదరి ఈ కాంట్రవర్సీ గురించి పాపం తనకు ఐడియా లేదు. హౌస్లో డెమోన్ తోటి కళ్యాణ్ తోటి ఏదో ఒక కంటెంట్ క్రియేట్ చేసి ఫేమస్ అవుదామని చూస్తుంది రీతూ చౌదరి. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే అది నెగిటివ్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అక్కడ నెగిటివ్ అయిపోయింది, బయట కూడా నెగిటివ్ అయిపోయింది. అయితే ఇది ఎలా ఉండగా లీగల్ కేసు కనుక ఒకవేళ కేసు అనేది ఫైల్ అయ్యి ఆ ఇష్యూ అనేది కనుక పెద్దగా అయ్యిందంటే మాత్రం ఖచ్చితంగా మిడ్ నైట్ అయితే తనని ఎలిమినేట్ చేసే అవకాశాలు అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. ఒకవేళ మిడ్ నైట్ ఎపిసోడ్లో కుదరకపోయినా సరే సాటర్డే కానీ సండే కానీ రీతూ చౌదరి ఎలిమినేట్ అయిపోతుంది పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఇదైతే మీరు రాసి పెట్టుకోవచ్చు. అంటే గేమ్లో తను మైండ్ పెట్టలేదు. ఎంతసేపు ఏదో ఒక విధంగా డెమోన్ తోటి, కళ్యాణ్ తోటి పులిహోర కలుపుతూ అలాగా నెట్టుకొచ్చేస్తుంది తప్ప తనదైతే గేమ్ విషయంలో, గేమ్ పరంగా అయితే తనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పటివరకు ఇచ్చింది లేదు. అది చూస్తే మన ఆడియన్స్ క్లియర్గా అర్థమైపోతుంది, Ritu Chaudhary గేమ్లో ఉన్న వేస్ట్, బయట కాంట్రవర్సీ ప్లస్ ఇల్లీగల్ రిస్క్స్ వల్ల కూడా తను గేమ్ అనేది క్విట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది చెప్పండి. అసలు ఈ గౌతమి చౌదరి కరెక్ట్ ఉందా? ధర్మ మహేష్ రితు చౌదరికి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటి? ఆ వీడియోలో ఎంత వాస్తవం ఉంది? అసలు ఆ వీడియోలో అంటే చూసిందల్లా నమ్మొద్దు అంటారు కదా, ఆ వీడియోలో ఉన్నది నిజమా కాదా? తను నిజంగానే డ్రగ్స్ తీసుకుందా లేకపోతే వీడియోలో మనకు అలా కనిపిస్తుందా అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి గైస్. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్లో చెప్పండి, ఈ థాట్స్ చెప్పండి, మీ థాట్స్ అన్ని. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం, ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Stay tuned guys. Thanks for watching. Bye.